సో గాయ్స్, కలంగుట్ బీచ్ కన్నా బాగా బీచ్లో అయితే బాగా ఎంజాయ్ అయితే చేసినాము. మధ్యాహ్నము 1 గంట టైంలో పోతే మళ్ళా సాయంత్రం రాత్రి 7 గంటలకైతే రిటర్న్ అయితే బాగా బీచ్ నుండి వచ్చేసినాము. రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయి అన్ని ఫోన్లకు ఛార్జింగ్ పెట్టేసుకొని మళ్ళా రాత్రి 9 గంటలకు బాగా బీచ్ దగ్గర ఒక లైన్ ఉంటుంది, టూటోస్ లైన్ అని. ఆ లైన్లో మొత్తం క్లబ్బులు, బార్లు ఇవే ఉంటాయి. ఫుల్ ఉంటారు జనం ఆ స్ట్రీట్లో అయితే. అక్కడికైతే పోయినాము.
స్మార్ట్ స్టైల్ చంద్రుడు, కొత్తాలుకు మాడలు, సకానైన మిత్రుడు, మోడలింగ్ టాపర్, స్టైలిస్ట్ సూర్యుడు, latest model, biggest blaster, looking super. Stylist mister, latest model, biggest blaster, looking super. Ramp మీదికొచ్చిండా.
Tirupati Balaji.
సో గైస్, టీటోస్ లైన్ నుండి ఎగ్జిట్ కాగానే మనకు లెఫ్ట్ సైడ్లో బాగా బీచ్ అయితే నైట్ వ్యూ చూద్దాం రండి. ఇప్పుడు వచ్చేసి మనం బాగా బీచ్లో నైట్ వ్యూ అనమాట ఇది. మనం మార్నింగ్ అంతా ఇక్కడ ఉన్నాం, ఫ్రెష్ అప్ అయి మళ్ళీ ఇక్కడికి వచ్చేసినాం. ఇది వచ్చేసి night view Baga beach. Calangute బీచ్కి చూసుకుంటే ఇది కొంచెం కొంచెం బాగుంది అంతా. జనం ఫుల్ ఎక్కువ ఉండేది ఇక్కడ ఉన్నారు, అక్కడ కూడా ఉన్నారు కానీ మరి అంతలాగా లేరు ఇక్కడ. Baga beach night view. So guys, ఇప్పుడు మనమైతే బాగా బీచ్లో ఉన్నాం. చూసినారా నా గెటప్ పెట్టిందో, కొంచెం అట్లా ఫన్ చేద్దాం గోవా వీధులలో. ఇప్పుడు బాగా బీచ్ దగ్గర అయితే ఉన్నాం, రండి ఎక్క తగ్గేదిలే.
No, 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 no.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
భయ్యా దూద్ పీ, దూద్ దూద్ పీ.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముత్యం లాంటి ముద్దే పెట్టు.
నువ్వు నువ్వు అదే నీ వాయిస్ రాదు.
జరదేదో.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
బాగుందే చిలకమ్మ.
No, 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 no.
వదిలే, రా రా, దా పదాం చాలు. Bye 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 bro.
Kiss kiss, flying kiss.
Flying kiss.
दीदी है वो दीदी। तू भाई करे तू करता है मर्यादा है।
Upendra movie.
Tamannaah Tamannaah Tamannaah.
Tamannaah Bhatia.
తెలుగు రాదు, ట్రాన్స్లేట్ చేసి ఎవరో ఒకరు.
కేరళ.
కేరళ నై, ఆంధ్ర వాలా.
ఫ్లయింగ్ కిస్ వేయి ఒకటి. ఫ్లయింగ్ కిస్ వేయి. అది వేస్తే నేను ఫ్లయింగ్ కిస్.
రే రెహమాన్ రే.
200 అంట, దెంగించుకో. హగ్ తీసుకో.
కిసే కిసే. ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
క్యా హై?
ముద్దు పెడతా, ఫ్రీ అని చెప్పు.
హగ్ చేసుకో.
Money money money, only money.
Kiss they दो.
अरे नहीं रे।
एक शॉट मारूंगा, मनी दे दो।
7 మంది ఉన్నారంట ఇప్పటికి.
అదే అదే బార్ మింజ మింజ.
వానికి దొంగలవాడు.
కవి కన్నా ఇంకోరా.
కిసి కిసి పో.
సో గైస్, మనం బాగా బీచ్లో లాస్ ఓలస్ రెస్టారెంట్ కాడైతే ఉన్నాము. ఇది వచ్చేసి బారు అండ్ ఇంకా క్లబ్ అంటారు కదా, ఆ టైపు. ఈడైతే చేపలు చాలా రకాలు ఉన్నాయి. ఒకసారి ఆ రేట్లు ఎంతనో కనుక్కుందాం. ఇప్పుడు బీచ్ అయితే పక్కనే ఉంది, ఆ రేట్లు కనుక్కుందాం రండి. సో గైస్, ఇవి చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి 1200కి 15 పీసులు అంట. ఇప్పుడే వేడి వేడిగా అయితే చేసిస్తారు. చూస్తున్నారు కదా, పక్కనే చెఫ్ చేస్తున్నాడు. ఇవి వచ్చేసి ఎంత ఇది? ఇది వచ్చేసి 3000 అంట. దీని పేరు ఏందో తెలియదు, ఏం పేరు?
లాబ్స్టర్.
లాబ్స్టర్. ఇది వచ్చేసి పాంప్లెట్ చేప మన ఊర్లో అయితే, ఇక్కడ ఏం పిలుస్తారో తెలియదు. ఇదేందిన్నా పక్కే కదా?
కాదు.
దీని పేరు ఏం పేరు? దీని పేరు ఏం పేరు?
అడుగు.
ఇవి పక్కేలంట. ఇవి వచ్చేసి దీని పేరు ఏదో తెలీదు. గోవాకి వచ్చినప్పుడు బాగా బీచ్లో ఉంటుంది నైట్ రైడ్లో, చూసుకోండి. పక్కనే మనకు యొక్క నిప్పుల మీద అయితే కాల్చిస్తున్నారు, చూస్తున్నారు కదా. నిప్పులు నిప్పులే బాగుంటుంది. వద్దులే.
నామ్ బతాओ భాయ్.
నామ్ నామ్
లెమన్ పీస్ అంటే
లెమన్ చేప అంటే ఇది నిమ్మకాయ చేప.
మైగ్రేన్ ఇది.
మైగ్రేనా? మళ్ళీ ఇందాక చెప్పొచ్చు కదన్నా అడిగినప్పుడు.
నేను చెప్తున్నా కదా మైగ్రేన్ అని.
సో గైస్, ఇది వచ్చేసి ఎండ్రకాయ, ఒక పీస్ వచ్చేసి 1000 రూపాయలంట. చూసినారు కదా, Olas restaurant and bar super.
రే లైవ్లో చెప్తారా?
So guys, డల్ల పేరు ఏం పేరు?
నేను ఒక లైవ్లో చెప్తా.
డల్ల రొయ్యలు ఒక జంపు ఉంది, ఒక కేజీ మైన.
రొయ్యలు నేను చెప్తారా?
ఆడి ఏంటి అయిపోయి ఏమన్నా అంటే ఒకటి పెద్దది ఒకటి చిన్నది ఉన్నది, రెండు కలిపి 7000.
7000, ఓన్లీ 7000.
అదే
ఎప్పుడే కానీ వచ్చి మీరు రొయ్యలు కానీ చేపలు కానీ గోవాలో తినాకండి. తిన్నారనుకో మోసపోతారు.
మన సైడ్ అయితే కడపలో డ్యాములు ఉన్నాయి, ఆడ పట్టుకొచ్చుకుని ఇక్కడ వండుకొని తినచ్చు.
నిమ్మలంగా తినండి, ఇక్కడ మాత్రం తినాకండి.
అలాంటి కిటకాలలో బురద మంటలు ఉంటాయి, అవైనా నిమ్మలంగా తినచ్చు.
అవి తెచ్చుకొని తినండి, నిమ్మలంగా తినచ్చు.
ఇక్కడికి వచ్చి ఇక్కడ వచ్చేసి ఒక్కొక్కటి 5000, 6000, 7000 అంట.
ఉమ్మా వద్దు.
వద్దులే స్వామి, పోయిద్దాం. హాయ్.
అరే రే हाथ हला ना रे.
చూడు పిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన పడతానంటాడు. చూడు పిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన పడతానంటాడు. బిందె సోకి నీళ్ళకెడితే సందు కాసి సైగ చేస్తాడు. సందు కాసి సైగ చేస్తాడు. ఒంటరిగా ఒంటరిగా వస్తా ఉంటే అమ్మ వస్తా ఉంటే పాడు ఏల వేసి గోల చేస్తాడు. ఒంటరిగా వస్తా ఉంటే ఏల వేసి గోల చేస్తాడు. ఇంటి చుట్టూ తిరుగుతుంటాడు. ఇదిగో అబ్బాయా సోడా ఒకటి నాయనా. సందమామ కింద నేను అయ్యో సందమామ కింద నేను తడిక సాటు చేసుకొని.
సో గైస్, చూసారు కదా వీడియో, ఎంతో ఫన్, ఎంతో ఎంటర్టైన్మెంట్ చేసాం కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోకి అయితే ఇప్పుడు లైక్ ఇచ్చుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ 4 అయిపోయింది, పార్ట్ 5 నెక్స్ట్ వీడియో వస్తుంది. నెక్స్ట్ వ్యూ వచ్చేసి మనకు ఆరంబల్ బీచ్ అన్నమాట. అలాగే స్వీట్ లేక్ కూడా మీకు చూపిస్తాను. చాలా అద్భుతమైన ప్రదేశము. అక్కడ వాతావరణం చాలా చాలా బాగుంది. సముద్రం మాత్రం చాలా బాగుంది. నా వీడియో అయితే నెక్స్ట్ వీడియో వస్తుంది పార్ట్ 5, ఖచ్చితంగా చూడండి. మన ఛానల్ అయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ 5 కోసం వెయిట్ చేస్తూ ఉండండి.